TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈ శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్కి సంబంధించి ఈరోజు కోర్ట్ మూవీ ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైస్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. So based on that complaint ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చామండి. సో
సినిమా టికెట్ను అధిక ధరకు అమ్ముతున్నారంటూ ఓ ప్రేక్షకుడు ఇచ్చిన ఫిర్యాదుతో రెవెన్యూ అధికారులు సినిమా ప్రదర్శన నిలిపివేసిన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మంగళవారం చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే అమలాపురంలోని స్థానిక వెంకటరమణ థియేటర్లో కోర్టు సినిమాను గత 3 రోజులుగా ప్రదర్శిస్తున్నారు. అయితే మంగళవారం థియేటర్కు వెళ్లిన ప్రేక్షకుడికి 110 రూపాయల టికెట్ను 150 రూపాయలకు విక్రయించడంతో సదరు ప్రేక్షకుడు ఈ వ్యవహారంపై రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశాడు. విషయం గమనించిన అమలాపురం ఆర్డీఓ కె మాధవి ఎంఆర్ఓ అశోక్తో కలిసి థియేటర్కు చేరుకుని తనిఖీలు నిర్వహించి టికెట్లను నిర్ణయించిన ధర కంటే అధిక ధరకు అమ్ముతున్నట్టుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సినిమా టికెట్లు అధిక ధరలకు అమ్ముతున్న విషయం వాస్తవమేనని అన్నారు. థియేటర్ లైసెన్స్ను కూడా రెన్యువల్ చేయలేదని తెలిపారు. విచారణ పూర్తయ్యే వరకు సినిమా ప్రదర్శన నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు.
శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్కి సంబంధించి ఈరోజు కోర్ట్ మూవీ ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైస్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. So based on that complaint ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చామండి. సో మామూలుగా అయితే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన టికెట్ ధర 110 రూపాయలు. ఇక్కడ మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తే అది 150 రూపాయలుగా అమ్ముతున్నట్టు ఆల్రెడీ టికెట్ ఒకటి కొని వెరిఫై చేసాము. సో ఇది from third day of the show 150 రూపాయలకి అమ్ముతున్నట్టు యాజ్ పర్ రికార్డ్ ఉంది. సో నెక్స్ట్ షో నుంచి యాజ్ ఆఫ్ now దాన్ని క్లోజ్ చేయమని చెప్పాము. సో ఫర్దర్ యాక్షన్ దాని ప్రకారం తీసుకుంటాం. ఇదే కాదు, అసలు ఫామ్ బి లైసెన్సులు కూడా అమలాపురం డివిజన్కి సంబంధించి చాలా రెన్యువల్స్ అవ్వలేదు. లాస్ట్ వీక్ ఆల్ థియేటర్స్ ఓనర్స్కి కూడా మీటింగ్ పెట్టి అదే విషయంని చెప్పాము. ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోమన్నాము. అండ్ అదర్ సర్టిఫికేట్స్ కూడా ఏవి రెన్యువల్ అవ్వట్లేదు. అండ్ టికెట్ ధర ఉన్నదానికన్నా ఎక్కువ అమ్ముతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వన్స్ అగైన్ థియేటర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోండి అండ్ విదిన్ టికెట్ ఏ ధర ఉందో ఆ ధరకే అమ్మండి. Thank you.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.